ఆర్ఎస్ఎస్ ఉగ్రమూక ఆగడాలన్నీ నువ్వు కావు. చూడండి, ఒక చర్చ్ బయట ఈ వాల్ ఉంటుంది. ఇక్కడ చర్చికి సంబంధించినటువంటి వాటిపై వీళ్ళు గ్లాసెస్ పై వీళ్ళు రాళ్ళు వేసి దాడి చేస్తూ ఉన్నారు. ఈ విధంగా చూస్తే వీళ్ళు జై శ్రీరామ్ అనుకుంటూ ఒక చర్చిపై దాడి చేస్తూ ఉన్నారు. మరి దీన్ని ఏమంటారు చెప్పండి?
ఇలాంటి ఒక పరిస్థితి చూసినప్పుడు నాకు యేసుప్రభు చెప్పినటువంటి మాటలు గుర్తుకొస్తున్నాయి. మన యేసుప్రభు ఏం చెప్పాడు కదంటే, మనలను హింసించు వారి కొరకు ప్రార్థన చేయమన్నాడు. కీడుకు ప్రతి కీడు బదులుగా కీడుకు ప్రతిగా మేలు చేయమని చెప్పాడు. నిన్ను వలె నీ పొరుగు వారిని ప్రేమించమని చెప్పాడు. కంటికి కన్ను పంటికి పన్నులాగా మనం ఉండకూడదు. ఇప్పుడు హైందవులు ఎవరో కాదు, మన సహోదరులు. వాళ్ళు రక్షణలోకి రావాలి అన్నప్పుడు మనం వాళ్ళతో ఎదురాడేదానికన్నా మన లోపల ఉన్నటువంటి క్రైస్తవ్యాన్ని వాళ్ళకు చూపివ్వాలి. మన లోపల ఉన్నటువంటి మంచితనమును, మన ప్రేమను వారికి చూపివ్వాలి. మన లోపల ఉన్నటువంటి దైవత్వాన్ని మనకు చూపివ్వాలి. దయచేసి క్రైస్తవులారా, హైందవుల మీద దాడులు ఆపండి. నోటి ప్రకారంగా, మాటల ప్రకారంగా, దూషణ ప్రకారంగా వాళ్ళు చేస్తున్న పనులను బట్టి వాళ్ళను దూషించకుండా మనం ప్రేమ కలిగి వాళ్ళ కొరకు ప్రార్థన చేయాల. దేవుని సన్నిధిలో గోజాడాల. వాళ్ళు రక్షణలోకి రావాలని ప్రభు సన్నిధిలో క్రైస్తవులుగా మనందరము కూడా ప్రతిరోజు క్రమం తప్పకుండా పట్టుదల కలిగి ప్రార్థన చేయాలి. అంతేకాని ఇలాంటి ఒక సంఘటనలు మనం చూసినప్పుడు తొందరగా రియాక్ట్ అయిపోయి వాళ్ళతో పోరాడమని మన యేసు ప్రభు చెప్పలేదు. కానీ వాళ్ళ కొరకు మనం ప్రార్థన చేయాలి. వారికి సత్యం తెలియక వాళ్ళు ఇలా చేస్తూ ఉన్నారు. ఒకవేళ వాళ్ళు కూడా సత్యం తెలుసుకున్న రోజున వాళ్ళు ఇలా చేయరు. దయచేసి క్రైస్తవులారా, వాళ్ళ కొరకు మనం ప్రార్థన చేద్దాం. ఏమని ప్రార్థన చేద్దాం? వాళ్ళను దేవుడు క్షమించాలి, వాళ్ళను దేవుడు రక్షణలోకి నడిపించాలి. ఈరోజు మనము కూడా ప్రభు కోసం ఎలాగైతే పరిగెడుతున్నామో వాళ్ళు కూడా ప్రభు కోసం పరిగెత్తాలని మనం దేవుని సన్నిధిలో ప్రార్థన చేయాలని మన క్రైస్తవులందరికీ ఒక విన్నపమును నేను తెలియచేస్తూ ఉన్నాను.